హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera real estate Nellore. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లకు వెళ్ళిపోదాం. ఈరోజు టూ బిహెచ్కే కలిగి ఉన్న ఒక new independent house మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ హౌస్ ఎక్కడ కూడా వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ యొక్క లొకేషన్, బడ్జెట్ అన్నీ కూడా వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇక ఎలివేషన్ గమనిస్తున్నాము. హౌస్ యొక్క ఎలివేషన్ గమనించండి. ఇంటి ముందు రోడ్డు కూడా కవర్ చేశాము. ఇది మనం మెయిన్ గేట్లో నుంచి లోపలికి ఎంటర్ అవుతున్నామండి. ఇది కార్ పార్కింగ్ ఏరియా గమనించండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. చూడండి, ఎదురుగా మెయిన్ డోర్ చూడవచ్చు. సెట్ బ్యాక్ ఏరియా కూడా గమనించండి. ఇంటి చుట్టూ ఇంటి యొక్క మెట్లండి ఇవి. ఇది ఈశాన్య కార్నర్లో రెండు ట్యాప్ పాయింట్స్ కూడా ఉన్నాయి. బోరింగ్ కూడా వేసి ఉందండి, గమనించండి. ఎదురుగా వాల్స్కు ఉన్న టైల్స్ మనం వాల్ టైల్స్ మనం గమనించవచ్చు. సీలింగ్ కూడా చేసి ఉన్నారు కార్ పార్కింగ్ ఏరియాలో. మెయిన్ డోర్ చూడండి ఎంత అందంగా ఉందో, మంచి ఫినిషింగ్ వచ్చిందని చెప్పవచ్చు. ఇది ఇంటి చుట్టూ రెండు అడుగుల వరకు వదిలిందండి సెట్ బ్యాక్ ఏరియా. ఇప్పుడు మనం మెయిన్ డోర్ తీసుకొని లోపలికి ఎంటర్ అవుదాము. ఇది హాల్ అండి. హాల్లోకి ఎంటర్ అయ్యాము, గమనించండి. చూడండి, ఎదురుగా టీవీ పాయింట్ కూడా ఇచ్చిందండి. ఈ వుడ్ వర్క్ అయితే కంప్లీట్గా చేసి లేదండి. మీరు కావాలనుకుంటే చేయించుకోవచ్చు. సీలింగ్ అయితే చేసి ఉంది. ఈ వితౌట్ వుడ్ వర్క్ ఈ హౌస్ యొక్క బడ్జెట్ అరవై లక్షలు చెప్తున్నారండి. వుడ్ వర్క్తో కూడా కలిపి అయితే అరవై మూడు లక్షల వరకు ఉంటుంది. మీరు కావాలన్నా కూడా వుడ్ వర్క్ చేయించుకోవచ్చు. టీవీ పాయింట్ కవర్ చేస్తున్నాం, గమనించండి. చూడండి, ఇవి విండోస్ అండి. ఇవి గ్రానైట్ ఫ్రేమ్తో చేసి ఉన్నారు. ఇది డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలోకి వచ్చాం మనము. ఇదంతా డైనింగ్ ఏరియా అండి. ఎదురుగా పూజ గది కవర్ చేస్తున్నాము, గమనించండి. ఇది కిచెన్ అన్నది. కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాము. కిచెన్ ఏరియా వుడ్ వర్క్ అయితే చేసి లేదండి హౌస్కి. మీరు కావాలంటే వుడ్ వర్క్ చేసిస్తారు, లేదా మీకు నచ్చిన విధంగా వుడ్ వర్క్ చేయించుకోవచ్చు. వితౌట్ వుడ్ వర్క్తో అయితే అరవై లక్షలు చెప్తున్నారండి. ఏదన్నా కూర్చొని మీరు నచ్చితే, ఇల్లు నచ్చితే మీకు కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం అయితే ఉందండి. ఇప్పుడు మనం డైనింగ్ ఏరియా హాల్ కవర్ చేస్తున్నాము, చూడండి. సీలింగ్ అయితే చేసి ఉందండి ఈ హౌస్కి. ఇదంతా డైనింగ్ ఏరియా అండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుందని చెప్పవచ్చు. టీవీ పాయింట్ ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా వుడ్ వర్క్ చేసి లేదండి, సీలింగ్ ఒకటే చేసి ఉంది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. చూడండి విండోస్. మనం అటాచ్డ్ వాష్రూమ్ కవర్ చేస్తాము ఇప్పుడు, గమనించండి. అటాచ్డ్ వాష్రూమ్ ఏరియా అండి. డిజైన్ కూడా చూడండి, డోర్ డిజైన్ కూడా చాలా బాగా ఉంది. లోపల వాల్ టైల్స్ కూడా గమనించవచ్చు మీరు, చాలా అందంగా ఉన్నాయి. వాష్రూమ్ ఏరియా అండి ఇది. ఈ హౌస్కి జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉందండి. మనం మాస్టర్ బెడ్రూమ్లో నుంచి ఇప్పుడు డైనింగ్ ఏరియాలోకి వస్తున్నాము. ఇది డైనింగ్ ఏరియా అండి. ఇదంతా డైనింగ్ ఏరియా, ఎదురుగా కిచెన్, పూజ గది, ఇది హాల్ అండి. ఇప్పుడు మనం చైల్డ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాము. ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా వుడ్ వర్క్ అయితే చేసలేదు, సీలింగ్ మాత్రమే చేసి ఉందండి. ఈ ఈ లొకేషన్ వచ్చేసి అల్లీపురం వస్తుందండి. అల్లీపురం నుంచి ఒక కిలోమీటర్ దూరంలో డిస్టెన్స్లో ఉంటుంది. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ను ఫాలో అవ్వండి. స్క్రీన్ మీద ఉన్న ఫోన్ నెంబర్కి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా సంప్రదించగలరు. నెంబర్ కాల్ చేస్తే మేము హౌస్ విజిట్ చేయడం జరుగుతుందండి. లొకేషన్ తీసుకువెళ్ళి చూపించడం జరుగుతుంది. గమనించండి, ఓవరాల్గా ఇల్లు ఇరవై అంకణాల స్థలంలో ఇరవై అంకణాల కట్టుబడి వస్తుందండి. అరవై లక్షలు చెప్తున్నారు వితౌట్ వుడ్ వర్క్తో అండి. విత్ వుడ్ వర్క్తో అయితే అరవై మూడు లక్షల వరకు ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఎందుకంటే నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, అపార్ట్మెంట్లు అన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you so much for watching. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you so.